Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్తో ఒక ఫ్లవర్ని ఏ విధంగా ఫిల్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో దానికోసం ఇట్లా ఫ్లవర్ని డ్రా చేసుకుని ఇక్కడ ఈ రౌండ్ షేప్ ఉంది కదా, ఈ రౌండ్ షేప్లో ఫస్ట్ చైన్ స్టిచ్ వేసుకోవాలి. దానికోసం ఇట్లా బ్యాక్ చైన్ వేసుకుని ఇలా రౌండ్ షేప్లో చైన్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా సెంటర్లో చైన్ స్టిచ్ వేసుకుంటే తర్వాత మనం వేసే లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ ఇక్కడ సెంటర్లో ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా షేప్ చిన్నగా ఉన్నప్పుడు ఈ వేసే చైన్స్ చిన్న చిన్నగా వేసుకుంటే షేప్ కరెక్ట్గా తిరుగుతుంది. సో ఇప్పుడు ఎండ్ not ఇక్కడ చివరి వరకు వచ్చిన తర్వాత ఎండ్ not వేసుకోవడానికి ఇక్కడ ఫస్ట్ చైన్ ఉంది కదా, ఫస్ట్ చైన్ లోపల వరకు చైన్ వేసి ఫస్ట్ చైన్ లోపల ఎండ్ not వేసేసుకోండి. తర్వాత లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ వేసుకోవడానికి మనం లాంగ్ చైన్ ఎక్కడి వరకు వేసుకుంటున్నామో అక్కడ వరకు ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు స్టిచ్ వేసుకోవటానికి ఈ చైను బయట నుంచి లోపలికి ఇలా బ్యాక్ చైన్ వేసుకుని తర్వాత ఇలా పైకి ఒక లాంగ్ చైన్, దానిపైన ఒక షార్ట్ చైన్. అంటే ఈ లాంగ్ చైన్ కంటే కొంచెం చిన్నది వేసుకోవాలి, మరీ చిన్నది వేసుకోకూడదు. తర్వాత ఈ షార్ట్ చైన్ నుంచి తీసే చైన్ ఇలా వెనక్కి లాగి ఈ చైన్ కంటే ముందుకే చైన్ వేసి తర్వాత చైన్ లోపలికి ఒక స్మాల్ చైన్ వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి పైకి ఒక లాంగ్ చైన్, దానిపైన షార్ట్ చైన్. ఇలా షార్ట్ చైన్ నుంచి తీసే చైన్ని ఈ రౌండ్ షేప్ చైన్ ఉంది కదా, దాని ముందు వరకు వేసి తర్వాత చైన్ లోపలికి స్మాల్ చైన్ వేసుకోవాలి. ఇలా కంటిన్యూ చేసుకోవాలి. సో ఇట్లా మనం ఒకటే కలర్తో ఈ ఫ్లవర్ అంతా కూడా వేసుకోవచ్చు, లేదంటే టూ కలర్స్ కావాలంటే టూ కలర్స్తో కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఆపోజిట్ పెటల్స్ ఏమో ఒక కలర్తో, మళ్ళీ ఇటు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ పెటల్స్నేమో ఒక కలర్తో అట్లా వేసుకోవచ్చు. సో ఒక పెటల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పెటల్కి ఇలానే కంటిన్యూ చేసుకోవాలి. ఒకవేళ మీరు వేసుకునేటప్పుడు ఫస్ట్ పెటల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సెకండ్ పెటల్ కంటిన్యూ చేసేటప్పుడు క్రాస్ వస్తే ఫస్ట్ పెటల్ అయిపోగానే అక్కడ నాట్ వేసేసుకుని మళ్ళీ సెకండ్ పెటల్కి ఆ రౌండ్ షేపు బయట నుంచి లోపలికి బ్యాక్ చైన్ వేసుకుని మళ్ళీ సెకండ్ పెటల్ కూడా ఫస్ట్ పెటల్ ఎలా కంటిన్యూ చేసామో అట్లానే కంటిన్యూ చేసుకుంటూ వేసుకోవచ్చు. అట్లా ప్రతి పెటల్ కూడా వేసుకుని ఎండ్ not వేసేసుకోండి ఒక్కొక్క పెటల్ కంప్లీట్ అవగానే. అట్లా వేసుకుంటే మీకు క్రాస్ రాకుండా ఉంటుంది. సో ఇట్లా అన్ని పెటల్స్ ఇదే విధంగా మనం లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్తో ఫిల్ చేసేసుకోవాలి. చివరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఎండ్ not వేసుకోవాలి. తర్వాత ఈ సెంటర్లో గ్యాప్లో ఏదైనా కుందన్ కానీ బీడ్స్ కానీ స్టిచ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ షేడ్ తీస్తున్నాను బటన్ హోల్ స్టిచ్తో. దానికోసము ఇట్లా బ్యాక్ చైన్ వేసుకుని ఇంకో కలర్ థ్రెడ్ తీసుకుని బ్యాక్ చైన్ వేసుకుని ఇలా పైకి ఆ లాంగ్ చైన్స్ మధ్యలోకి రెండు రెండు చైన్స్ మధ్య గ్యాప్లోకి ఇట్లా పైకి ఒక లాంగ్ చైను, అలా దానిలోంచి తీసే చైన్ వెనక్కి లాగి కిందకి లాక్. ఇది బటన్ హోల్ స్టిచ్ అనమాట. ఇట్లా బటన్ హోల్ స్టిచ్తో మనము షేడ్ అనేది తీసుకోవచ్చు.
సో ఈ వేసేటప్పుడు ఒక రెండు రెండు చైన్స్ ఇట్లా లాంగ్ చైన్స్ మధ్య గ్యాప్లోకి ఇట్లా మనం బటన్ హోల్ స్టిచ్తో షేడ్ తీసుకుంటే బాగుంటుంది. Only long and short stitch వేసుకోవచ్చు. తర్వాత ఇట్లా బటన్ హోల్ స్టిచ్తో షేడ్ కూడా తీసుకోవచ్చు. సో ఇలా చివరి వరకు స్టిచ్ చేసుకుని ఇక్కడ ఎండ్ not వేసేసుకోవాలి. తర్వాత దీనికి అవుట్లైన్ స్టిచ్ చేసుకోవచ్చు, చైన్ స్టిచ్ కానీ బీడ్స్ కానీ. నేను ఇక్కడ కట్ బీడ్స్ని స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఒక్కొక్క చైన్కి ఒక్కొక్క కట్ బీడ్ వేసుకుంటూ ఇట్లా అవుట్లైన్ వేసుకోవాలి. ఇలా చైన్ స్టిచ్ వేసుకోవచ్చు, బీడ్స్, కట్ బీడ్స్, పర్ల్స్, లేదంటే జర్దోసి కంటిన్యూస్ స్టిచ్, ఇట్లా ఏదైనా మనము అవుట్లైన్ లాగా వేసుకోవచ్చు. సో ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇక్కడ ఎండ్ not వేసుకోవాలి. తర్వాత ఈ సెంటర్లో గ్యాప్ ఉంది కదా, ఇక్కడ ఏదైనా కుందన అతికించుకోవచ్చు, లేదంటే ఇలా బీడ్స్ని స్టిచ్ చేసుకోవచ్చు. దానికోసం ఇట్లా త్రీ ఎంఎం బీడ్స్ స్టిచ్ చేసి సెంటర్లో దాని చుట్టూతో షుగర్ బీడ్స్ని స్టిచ్ చేసేసాను. ఇలా లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్తో ఫ్లవర్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.